సమాజంలో మార్పు కోసం, విజ్ఞాన మార్పిడి కోసం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు డాక్టర్ మదిరాజు సైరథన్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సర్కిల్ శివారెడ్డిగూడలో ట్రావెల్ విత్ సైరథన్ అనే ప్రత్యేక సామాజిక సాంస్కృతిక యాత్ర సోమవారం ఘనంగా ప్రారంభమైంది. తెలంగాణలోని వరంగల్, హైదరాబాద్, హనుమకొండ, కరీంనగర్, భూపాలపల్లి జిల్లాల నుండి పది మందిని ఎంపిక చేశారు. మారుమూల గ్రామాలకు చెందిన రైతులు, గ్రాడ్యుయేట్లు మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని చెన్నై, ఊటీ, పుదుచ్చేరి, తిరువన్నామలై, బెంగళూరు వంటి నగరాలను వీరు సందర్శిస్తారు. ఈ ప్రయాణంలో భాగంగా పాల్గొనేవారు ఇతర రాష్ట్రాల రాజకీయ నాయకులు, వైద్యులు, ప్రగతిశీల రైతులు మరియు సామాజికవేత్తలతో ముఖాముఖి నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల వ్యవసాయ పద్ధతులు, ఆరోగ్య సంరక్షణ విధానాలు, స్థానిక ఆచారాలు మరియు పాలనా నమూనాలను స్వయంగా తెలుసుకునేందుకు ఈ యాత్ర ఒక వేదికగా నిలవనుందన్నారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో ఆలయ చైర్మన్లు కొండంరెడ్డి, నరసింహారెడ్డి మరియు ఇతర ప్రముఖులు పాల్గొని యాత్రను ఉద్దేశించి మాట్లాడారు. డాక్టర్ సైరథన్ తన జీవిత అనుభవాలను పంచుకుంటూ సమాజాల మధ్య ఐక్యతను పెంపొందించడమే లక్ష్యంగా ఈ యాత్రను రూపొందించినట్లు తెలిపారు. ఈ పది రోజులు ప్రయాణం ముగిసిన తర్వాత పాల్గొనేవారు తాము నేర్చుకున్న విషయాలను సోషల్ మీడియా ద్వారా మరియు గ్రామాల్లో చర్చల ద్వారా ఇతరులకు వివరించి సమాజంలో సానుకూల మార్పుకు కృషి చేయనున్నారన్నారు.
ముందుగా విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు ఇన్ఫ్లుయెన్సర్లకి మరియు యూట్యూబర్స్ కి ఇవే నా నమస్కారాలు మరియు సారీ కొద్దిగా డిలే అయినందుకు. సో ట్రావెల్ విత్ సైరథన్ ప్రోగ్రామ్ ఈ రోజు ప్రారంభం అవుతున్నది. అనగా రెండు ఫిబ్రవరి, ఇవాళ సోమవారము. ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఈ ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాము. ఈ ప్రయత్నం ఒక ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఒక ఈ ట్రావెల్లో పాల్గొనే వ్యక్తులు వ్యవసాయం చేసే వాళ్ళు మరియు చదువుకునే వాళ్ళు మరియు ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా దేశా దేశాన్ని పరిచయం చేసే ఒక్కటే ఒక ముఖ్య ఉద్దేశం. దాంతో పాటు ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేస్తూ దీంట్లో చెన్నై మరియు కోయంబత్తూర్ మరియు తిరువణ్ణామలై, ఆ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. ఆ శివుని దగ్గరికి ఆ శివుని దగ్గరికి వీళ్ళందరినీ నేను తీసుకెళ్లడం నాకు మనస్ఫూర్తిగా మంచి ఆనందం మరియు సుఖాన్ని ఇస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా యువతలో భయాన్ని నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఉన్న వీళ్ళలో ఉన్న హిడెన్ టాలెంట్ ని నేను బయటికి తీసుకొస్తానని చెప్పేసి మీ అందరి ముందు విన్నపించుకుంటున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అదే. Thank you. ఇది ఎక్కడికి తీసుకెళ్తుందో నాకు కూడా తెలియదు, కానీ ఓ మొదటి అడుగు వేసాము, కానీ దాంతో పాటు పది అడుగులు ముందడుగు వేస్తున్నారు. ఆ పది అడుగులు వంద అడుగులు కావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you. జై శ్రీరామ్.